Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. YCP వాళ్ళకి అంత దమ్ము ఉందా? అసలు YCP వాళ్ళు ఏంటి, దమ్ము ధైర్యం ఏంటి అని అంటారా? YCP వాళ్ళు ఖచ్చితంగా సింహం సింగిల్ అని కానీ, YCP వాళ్ళు దమ్ము ధైర్యం ఉందని కానీ అనేక రకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా YCP ని ఉద్దేశించి ఏ ఒక్క విమర్శ చేసినా లేదా వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న పార్టీలను ఏమాత్రం పొగిడినా ఇంత కూడా సహించలేని పరిస్థితి వాళ్ళది. మరి అటువంటి YCP నాయకులు ఎవరైనా సరే ఇప్పుడు ఇంత దమ్ము ధైర్యం ఉందా అంటే దేని గురించి అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరి ys sharmila గారు, మరి ఆవిడని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రాకూడదు, రానియకూడదు అని అనుకున్నారో, మరి అది తిరిగి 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 చివరికి ఆంధ్రప్రదేశ్కి మరి కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించింది. ఇక ఆవిడ పగ్గాలు చేపట్టారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్రతిపక్ష పాత్ర, అది వన్ పర్సెంట్ ఉందా, సున్నా పాయింట్ ఐదు పర్సెంట్ ఓట్ షేర్ ఉందా, ఎంతన్నా ఉండనివ్వండి, మామూలుగా కమ్యూనిస్టులు కూడా ప్రతిపక్ష పార్టీ. సో అదే విధానంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఎన్నికలలో పోటీకి సిద్ధమవుతా ఉన్నది. అయితే ఎవరైనా సరే టార్గెట్ చేయవలసింది ఎవరిని? అధికార పార్టీ వాళ్ళని. అధికార పార్టీలో ఉన్నటువంటి నేత ఎవరు, లేదా అధికార పార్టీ ఎవరిది? సొంత అన్నయ్యదే. మరి అన్నయ్య కోసం గతంలో పోరాడిన షర్మిల గారు ఇప్పుడు అన్నయ్యకి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినప్పుడు ఖచ్చితంగా రాజకీయంగా ఏదైతే శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అని చెప్పేసి అంటారో దానికి బలం చేకూర్చేలాగే ప్రత్యక్ష రాజకీయాలు ప్రస్తుతం కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడైతే షర్మిల గారు రావాలి, వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడాలి. సరే, టార్గెట్ చేసి మాట్లాడినా మాట్లాడకపోయినా నేను వస్తే బాగా చేస్తాను అనైనా సరే చేయొచ్చు, వాళ్ళని విమర్శించకుండా ఉండటానికి. అయితే YCP వాళ్ళు ఆ విధంగా వదిలేస్తారా అంటే ససేమిరా వదలకూడదు. ఎందుకంటే ఇప్పుడు గతంలో మనం చూసుకున్నట్లయితే రజనీకాంత్ గారు వచ్చి ఎన్టీఆర్ శత జయంతి వేడుకల్లో హైదరాబాద్ లో కార్యక్రమానికి విచ్చేసి చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగిన అభివృద్ధి నేడు కనిపిస్తా ఉంది అని చెప్పేసి అంటే దానికి కూడా సహించకుండా మరి అధికార YCP లోని కొంతమంది ముఖ్య నేతలు, ముఖ్యంగా గుడివాడ ఎమ్మెల్యే kodali nani గారు, ఆయన అయితే రజనీకాంత్ గారిని ఏ విధంగా టార్గెట్ చేసి మాట్లాడారు, అదేవిధంగా మహిళా మంత్రి రోజా గారు ఆవిడ కూడా రజనీకాంత్ గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరిని వదలకుండా టార్గెట్ చేసి మరి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు షర్మిల గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడతారు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్ళినా కానీ రాజకీయ విమర్శలకే ప్రాధాన్యత ఇస్తూ, ముఖ్యంగా ఎవరైతే ప్రతిపక్ష నాయకుడు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారితో పాటుగా మరో ప్రతిపక్ష నేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకునేటప్పుడు ఆయన చెప్తుంది ఏంటి? మూడు పెళ్లిళ్ళ సంగతి. ఈ మూడు పెళ్లిళ్ళ వ్యవహారం తన వ్యక్తిగత జీవితంలో జరిగిన కొన్ని పరిస్థితులు, దురదృష్ట కారణాల రీత్యా జరిగిన దానికి కూడా పదే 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 ఈ విధంగా ఆయన పెళ్లిళ్ళ గురించి వ్యక్తిత్వ హననం చేయటం, మరి దీన్ని బట్టి ప్రజలు ఏమని అర్థం చేసుకుంటారు అనే ఆలోచన కూడా లేకుండా చేస్తున్నారని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అనేక మార్లు అభిప్రాయపడ్డారు. ఇప్పుడు అదే రకమైన విమర్శని తన సొంత చెల్లెలని ఏమైనా సరే టార్గెట్ చేయగలరా, నువ్వు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నావు అని చెప్పేసి? ఇదే ఇప్పుడు చాలా మంది మధ్యలో మెదులుతున్న ప్రశ్న. మరి పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకుంటేనేమో తప్పైపోతుంది, మరి సొంత చెల్లి రెండు పెళ్లిళ్ళు చేసుకుందన్న సంగతి తనకి తెలుసు, తను ఉన్నాడు కాబట్టి. మరి ఇప్పుడు రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు వ్యక్తిగత జీవితాల గురించి ఏ విధంగా మాట్లాడతారు? మరి ఇప్పుడు షర్మిల గారిని కూడా ఆ విధంగా మాట్లాడతారా? మాట్లాడకపోతే చెల్లెలైతే ఇంకొకలాగా, అంటే సొంత ఇంట్లో వాళ్ళైతే ఇంకొకలాగా, వేరే వాళ్ళైతే ఇంకొకలాగా మాట్లాడతారా? ఇలా ఖచ్చితంగా ప్రశ్నలు తలెత్తుతాయి కదా. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి వెళ్తున్నాను అని చెప్పేసి అన్నారో, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి పోరాటం చేస్తామని చెబుతున్నారో, అయితే గతం నుంచే కదా YCP నాయకులు చెబుతా ఉన్నది ఏంటి, package star, package star, package star అంటా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ ప్యాకేజీ స్టార్ గురించి మాట్లాడుతున్నప్పుడు మరి ఇప్పుడు షర్మిల గారి గురించి ఏం మాట్లాడతారు? షర్మిల గారి గురించి ఏం చెప్తారు? అప్పుడు వైఎస్ఆర్టీపీ పార్టీని మరి అక్కడ వదిలేసి తెలంగాణలో వదిలేటువంటి కాంగ్రెస్ లో విలీనం చేశారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారు. అంటే ఈవిడ ఇప్పుడు ఎంత ప్యాకేజీ తీసుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు అని చెప్పేసి ప్రశ్నలు తలెత్తుతాయి కదా. అసలు ప్యాకేజీల గురించి అన్ని మాట్లాడుతూ ఉన్నప్పుడు గతంలో ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్ అని ఒక పార్టీ పెట్టారు అని చెప్పేసి వార్తలు ఉంటాయి కదా, మరి ఆ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అప్పుడు ఎంత ప్యాకేజీ తీసుకుని కాంగ్రెస్ లో విలీనం చేశారు? ఇలా చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఏదైతే రాజకీయపరమైన అంశాలు, రాజకీయపరమైన విమర్శలు ఉంటాయో అంతవరకు చేసుకుంటే బాగుంటుంది. మరి అలా కాకుండా పదే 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 ఈ యొక్క పెళ్లిళ్ళ విషయాలు లేదా ప్యాకేజీల విషయాలు వీటి గురించి మాట్లాడతారు ఎందుకండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అదే విధంగా టార్గెట్ చేసి అడిగినవన్నీ కూడా ఇప్పుడు షర్మిల గారికి వర్తిస్తాయి కదా. ఇప్పుడు ఏ రకంగా సమాధానం చెప్తారు YCP వాళ్ళు? పోనీ kodali nani గారు కానీ రోజా గారు కానీ ఇంకా YCP లో చాలా యాక్టివ్గా ఉండి పదే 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 వారిని వీరిని తిట్టేవారిని ఇప్పుడు వాళ్ళందరూ ఏం సమాధానం చెప్తారు? పోనీ షర్మిల గారు ఏమైనా విమర్శలు చేస్తే ఆ విమర్శలు తిప్పికొట్టే ప్రయత్నం చేయటానికైనా ఏమైనా అవకాశం ఉందా? చేయటానికి ఆ దగ్గర బలమైన దా ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసే ఉంది. ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఢిల్లీ వెళ్ళి సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు షర్మిల గారు. ఇప్పుడు షర్మిల గారు ఒకవేళ ఆ విషయాన్ని ప్రస్తావిస్తే దాన్ని ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారు? షర్మిల గారు why YS Sunitha Reddy గారితో సపోర్టివ్ గా ఉంటున్నారు కదా, తను బాధితురాలు అని చెప్పేసి. మరి ఓ ప్రక్కన ఒక బాధితురాలికి అంటే సొంత సోదరికే న్యాయం జరగట్లేదు అనే వార్తలు కూడా వస్తున్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి పైన.
తండ్రిని హత్య చేశారు, బాబాయిని హత్య జరిగింది అని చెప్పి సునీతారెడ్డి గారే తన తండ్రి కోసం, మరి జగన్మోహన్ రెడ్డి గారు తన బాబాయ్ కోసం ఆ మాత్రం చేయలేరా చెల్లెల కోసం? కానీ ఎక్కడా అటువంటి దాఖలాలు కనిపించలేదు. సో అక్క చెల్లెలు ఒకవైపు, అన్నదమ్ములు ఒకవైపు. సో సరే, అది కుటుంబ పరమైన అంశాలు. కానీ అక్కడ రాజకీయ కోణం కూడా లింక్ అయి ఉంది కదా. లింక్ అయి లేనప్పుడు మరి ఎవరైతే విజయసాయి రెడ్డి గారు ఉన్నారో ఆయన వచ్చే సడన్ గా అసలు గుండెపోటు అని ఎలా చెప్తారు? అది ఒక్కటి చాలు ఎవిడెన్స్ కి. విజయసాయి రెడ్డి గారు మీకు ఎవరు చెప్పమన్నారు గుండెపోటు అని అనని బాడీ చూడకుండా ఎలా చెప్తారు? చెప్పరు కదా. పోనీ అఫీషియల్ గా మాట్లాడుతున్నప్పుడు ప్రెస్ మీట్ లో అంత ఆషామాషిగా చెప్పడానికి ఏం కాదు కదా. ఇప్పుడు ఆయన YCP లో సెకండ్ పొజిషన్ లో ఉన్నారు ఆ సమయంలో. అప్పుడు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి ఆ విధంగా మాట్లాడేసి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నారాసుర రక్త చరిత్ర అని ఇలా అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా వ్యాఖ్యలు వేసారు. ఆ తర్వాత సిబిఐ ఇచ్చిన ఛార్జ్ షీట్ చూస్తేనే దానికి సంబంధం లేదు. ఒకవేళ ఈ అంశాలన్నీ కూడా షర్మిల గారు లేవనెత్తారనుకోండి, అప్పుడు ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారు? ఇప్పుడు వీళ్ళందరికంటే అంత చిక్కని పరిస్థితుల్లో లేకపోతే ఇరుక్కుపోయిన పరిస్థితుల్లో ఉన్నది ఎవరయ్యా అంటే వైఎస్ విజయమ్మ గారు. ఓ ప్రక్కన కొడుకు, మరో ప్రక్కన కూతురు. మరి ఏ విధంగా ఇప్పుడు రాజకీయ ఆరంగేటం చేస్తారా, లేకపోతే నాకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి సైలెంట్ గా ఉంటారా? ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో రెండు వేల పద్నాలుగులో వైజాగ్లోని ఎంపీ సీటుకి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అఫ్ కోర్స్ ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇక దాని తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో పెద్దగా లేకపోయినా ఎన్నికల సమయంలో ప్రచారం మాత్రం వచ్చేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారానికి వచ్చారు. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా కొంతకాలం కొనసాగారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో ఎవరో తెలియదు కానీ ఆవిడని తొలగించారు. అదేమిటి అంటే ఆవిడ తెలంగాణ రాజకీయాల్లోకి వెళ్ళి ఇప్పుడు తల్లి వచ్చేసారు, కూతురు వచ్చేసారు. సో ఇప్పుడు ఈవిడ కాంగ్రెస్ లో ఉంటారా, లేదు కొడుకు వైపు ఉంటారా, లేదు తటస్థంగా ఉంటారా? మరి ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించేది ఏంటి అంటే ఇక్కడ రాజకీయ వారసులుగా అంటే వైఎస్ఆర్ రాజకీయ వారసులుగా ఎవరిని చూసుకుంటారు? అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి చూసుకొని ఆశీర్వదించారు. మరి ఆయన ఇచ్చిన అవకాశాన్ని పెద్దగా ఉపయోగించుకోలేకపోయారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. అందుకనే ఇప్పుడు షర్మిల గారు వస్తున్నారు. సో ఇప్పుడు ఆ లెగసీని, వాళ్ళ వారసత్వాన్ని ఎవరు బాగా పుణికి పుచ్చుకుంటారు? అదేమిటి అంటే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఒకటి బాగా బాగా బలంగా చెప్పేవాళ్ళట, ఎప్పటికైనా కానీ రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేయాలన్నదే నా లక్ష్యం అని. మరి ఇప్పుడు ఆ లక్ష్యాన్ని ఎవరు భుజాన్ని వేసుకుంటారు? నో డౌట్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు వేసుకోరు, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి కంప్లీట్ గా వ్యతిరేకం, ఇంకా చాలా సాఫ్ట్ గా బీజేపీ వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు షర్మిల గారు డైరెక్ట్ గా కాంగ్రెస్ లో ఉన్నారు కాబట్టి ఇక ఆవిడే ఆ బాధ్యతను తీసుకుంటారు. తీసుకున్నంత మాత్రాన నెరవేరుతుందా అంటే అది చెప్పలేం. సో అదంతా ప్రజల చేతిలో ఉంది. సో వీళ్ళు చేస్తున్న యుద్ధం అది ఎంతవరకు ప్రజలు నమ్ముతారు, అదేవిధంగా ప్రజలు ఎవరికి ఆదరణ మిగులుతుంది, ఎవరికి ఆదరణ లభిస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా గమనించి చివరికి ఎవరికైతే అవకాశం ఉంటుంది వాళ్ళకే ఇస్తారు. లేదా అసలు ఇద్దరిని నమ్మటానికి లేదని పక్కన పెట్టినా ఆశ్చర్యపడనవసరం లేదు. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆసక్తికరమైన రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అన్నా వర్సెస్ చెల్లెలు. ఇప్పుడు YCP లో ఎంతమంది నాయకులకి షర్మిలా గారిని టార్గెట్ చేసి మాట్లాడే దమ్ముందో తెలియాలి అంటే ఇక ఎన్నికల ప్రచారం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP వాళ్ళకి అంత ధైర్యం ఉందా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.